Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ మళ్ళీ మీకోసం ఒక డిఫరెంట్ సూపర్ వీడియో చేద్దామని ఈరోజు వెళ్తున్నాం. ఈరోజు మేము కుమ్రంభీం జిల్లా తిరేని మండలంలోని అర్జున్ లొద్దికి వెళ్తున్నాం. సో ప్రతి సంవత్సరం డిసెంబర్ ఎండింగ్ లేదా జనవరి మంత్లో అక్కడ జాతర జరుగుతుంది. సో మేము వెళ్ళినాము అంటే అది మీరు కూడా చూడాల్సింది అనే ఉద్దేశంలో వీడియో చేయడానికి వెళ్తున్నాం. సో మేము చూసి మేము ఎంజాయ్ చేస్తాం, అట్లనే మీకు కూడా చూపిస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మూవ్ అయితే ఆల్రెడీ మేము లేట్ అయినాం. ఇప్పటికీ అక్కడ ఉండాల్సింది, టైం టూ అవుతున్నది. అక్కడికి టూ థర్టీ వరకైనా రీచ్ అయితే ఎక్కువ కవర్ చేద్దాం వీలైనంత. ఓకే ఫ్రెండ్స్, అక్కడ వెళ్దాం, మళ్ళీ ఎక్స్ప్లోర్ చేద్దాం. అరే కొద్దిగా మంచిగా వేసినట్టున్నది రోడ్డు.
ఇంతకుముందు లేకుండే బ్రో, నేను ఇంతకుముందు రాలేదు నేను కదా, మీరు ఇదే ఫస్ట్ మరి.
ఇంతకుముందు లేకుండా ఇట్లా. ఇదే ఫస్టా?
నేను వచ్చినప్పుడు అంతకుముందు టెన్ ఇయర్స్ కింద వచ్చిన నేను. కావాలమ్మా
ఫ్రెండ్స్, ఫైనల్గా మన లొకేషన్కి చేరుకున్నాం.
ఈ బండ్లు ఘోరంగా వచ్చినాయి. అరే బా, ఓహో వందలు బాగానే ఉన్నాయి.
ఎన్ని బండ్లు వచ్చినాయి అంటే
అరే బాప్రే,
జాతరకి అభిమానులు కూడా అట్లనే వచ్చి ఉంటారు.
వచ్చి ఉంటారు మరి. అవును, ఎక్కడ పెడదాం పార్కింగ్?
అక్కడెక్కడైనా ముందు పెట్టు బ్రో, ముందు పార్కింగ్ చేస్తే.
పార్కింగ్
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మా లొకేషన్కి రీచ్ అయినాం. ఇక్కడ నుంచి వెనకాల ఖాళీ నడకన పైనకి పోవాలి. ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ పోతే అక్కడ జాతర ఉంటుంది, అంత కొంచెం పైన గుహ ఉంటుంది. సో అదంతా ఎక్స్ప్లోర్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకే,
ఎక్కడ పెట్టాడు? మా పైన పెడదామా?
చెప్పులు అక్కడెక్కడ పైన పెడదాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనం నడుచుకుంటూ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ పోవాలి. పోతే గేమ్స్, జాతర అన్నీ జరుగుతాయి.
చూద్దాం, గేమ్స్ చూద్దాం ఏమున్నాయో.
వినోద్ బ్రో అయితే ఆఫ్టర్ టెన్ ఇయర్స్ తర్వాత వచ్చిండట మరి.
టెన్ ఇయర్స్ తర్వాత బ్యాక్ వచ్చిన మళ్ళీ.
సో ఆఫ్టర్ టెన్ ఇయర్స్ ఎట్లా అనిపిస్తుంది వినోద్ బ్రో ఫీలింగ్?
బ్రో ఏ ఫీలింగ్ చాలా ఆనందంగా ఉన్నాయి బ్రో ఇవాళ వచ్చిన అంటే మళ్ళీ.
చాలా ఇవాళ వచ్చిన చాలా ఆనందంగా ఉందా?
అవును మరి, టెన్ ఇయర్స్ బ్యాక్ తర్వాత వస్తున్నా కదా.
Okay bro. హాయ్ కుర్సింగ బాటో, how are you?
Hi, fine fine.
ఫైనా? ఎప్పుడు వచ్చినావు బాటో? అంత మంచిదేనా?
ఇప్పుడే ఇంతకుముందే మంచిది మంచిది.
అదే అంటున్నా, ఇక మేము కూడా ఇప్పుడే వచ్చినాం. చిన్నగా అట్లా మనోళ్ళకు అర్జున్ లొద్ది జాతర చూపిద్దామని వచ్చినాం. అదే ఇక వాలీబాల్.
తీయాలి యూట్యూబ్ ఛానల్కి.
నువ్వు జూలై ఆగస్టులో రా, వాటర్ ఉంటాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము గుహకి వెళ్తున్నాం.
బొగ్గు సలార్ షూటింగ్
ఫ్రెండ్స్ అక్కడికి వెళ్తే గుహ ఉంటుంది. లోపల తీసుకువెళ్ళే వాళ్ళు ఉంటే వెళ్తాం, లేకుంటే బయట నుంచి మొక్కేసి రావడమే. ఎప్పుడైనా వెళ్ళినావా గుహ లోపలికి?
ఏ వెళ్ళలే బ్రో, టెన్ ఇయర్స్ దాకా వచ్చినా కానీ అప్పుడు వీలు కాలే, పోలే ఇక. ఈసారి అన్నా మరి ఇక
అందుకోసం ఇలా అందుకోసం లాస్ట్ ఇయర్ నువ్వు మాతో రావాల్సింది, మేము వెళ్ళినాం కదా లోపల.
మిస్ అయినా కదా బ్రో, ఇక ఏం చేద్దాం ఇక.
ఈరోజు వెళ్తావు మరి?
ఈరోజు ఎవరన్నా తీసుకెళ్తే పోవడమే ఇక లోపలికి.
లేదు, దేవుని మొక్కి నీది నువ్వు పోయి రావాలి.
అబ్బా కష్టం బ్రో ఇక, ఇక మీరు ఉన్నారు కదా ఇక.
అంటే వెనకాల సిద్ధుబాటు ఉన్నాడు, తీసుకెళ్తాడు, మరి వెళ్తావా?
వెళ్తా వెళ్తా, బాట ఉన్నాడు కదా తీసుకోసరికి మధ్యప్రదేశ్ యూపీ మొత్తం.
కొందరు మిత్రులు గుహ లోపలికి వెళ్ళారు, చూస్తాం మేము కూడా వీలైతే వెళ్తాం.
డియో అంత తెలుసు.
అగిపెట్టు అగిపెట్టు సెలవులు
ఆక్సిజన్ లేదు ఇక్కడ.
ఏ ఎక్కువ గాలి రాదు, గాలి తక్కువ ఉంటుంది.
డైమండ్
డైమండ్ లెక్క మెరుస్తుంది ఇక.
లైట్ కొట్టాను.
చలో
వెళ్దామా?
వెళ్దాం. ఫ్రెండ్స్ సక్సెస్ఫుల్గా ఈ ఇయర్ కూడా గుహ లోపలికి వెళ్ళి బయటకు వచ్చినాం.
హాయ్
ఎంత ఉడకపోసింది లోపలైతే, అసలు ఆక్సిజన్ కూడా సరిగ్గా ఉండదు.
ఆక్సిజన్ రాదు బ్రో. అబ్బా ఏ చాలా ఆనందంగా ఉంది బ్రో.
వినోద్ బ్రో ఎట్లుంది ఎక్స్పీరియన్స్ లోపల? చాలా ఆనందంగా ఉందా?
అనుకో, అవునవును గుహ లోపల పోయినా కదా.
టెన్ ఇయర్స్
భయంతో కూడిన ఆనందమా?
అవును బ్రో, నువ్వు ఉన్నావు కదా ఇంకేంది ఇక.
అబ్బా నన్ను నన్నే దేవుణ్ణి చేసినావా?
కేబీ బైకర్ ఉన్నాక ఎప్పుడు
వెనకాల వెనకాల బాగున్నాడు ఆయన, మొత్తం ధైర్యం పూజలు ఉన్నాడా?
పూజలు ఉన్నాడు.
సిద్ధుబాటు ఎట్లా అనిపించింది లోపల?
క్రేజీ అనిపించింది.
క్రేజీ కదా, అది చెప్పలేము ఆ ఫీలింగ్.
ఆక్సిజన్ రాదు బ్రో, ఆనందంగా ఉంది.
ఉంది.
ఎక్కడ బ్రో మీది?
తిరియాని.
తిరియానేనా?
ఆడే
ఒక యాభై నిమిషాలు
Volleyball match local boys Arjun Loddi versus Buggagudem Devapur. Shot
అయిపోయి గెలిచిండు మళ్ళా బుగ్గగూడెమే.
volleyball first prize Buggagudem Devapur win.
Buggagudem
Okay friends, ఫైనల్గా జాతర అండ్ గుహ ఎక్స్ప్లోర్ చేయడం అయితే అయిపోయింది. ఫీలింగ్ అయితే వెరీ హ్యాపీ, ఎందుకంటే గుహ లోపలికి వెళ్తామని నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలే. ఓన్లీ బయట నుంచి మొక్కి జాతర ఆ గేమ్స్ కవర్ చేసి వెళ్ళిపోదాం అనుకున్నా. కానీ రొంపిల్లి అతను బాగా ఉండే, ఆయన నేను తీసుకెళ్తా అన్నాడు, తీసుకెళ్ళిండు. మా ఏంటిదంటే ఆ మూమెంట్లో ఎగ్జైట్మెంట్లో ఆయన కవర్ చేయలేకపోయినా కానీ ఆయన తీసుకెళ్ళిండు. సో ఫీలింగ్ అయితే వెరీ హ్యాపీ. సెకండ్ టైం కూడా సక్సెస్ఫుల్గా లోపల చూసి మొక్కి వచ్చినాం. మీరు కూడా నేను వెళ్ళినందుకు మీరు కూడా చూసే అవకాశం వచ్చింది. అండ్ తర్వాత గేమ్స్ కవర్ చేసినాం. సో నేనైతే చాలా హ్యాపీ. బట్ ఎట్లా అనిపించింది?
సూపర్ అనిపించింది బాటు, మంచిగా అనిపించింది.
సూపరా? మంచిగా అనిపించిందా? ఇంతకుముందు వెళ్ళినావు గుహ లోపలికి?
వెళ్ళిన చాలాసార్లు వెళ్ళిన టైం అంటే మీతో పాటు వెళ్ళడం ఇది ఫస్ట్ టైం కదా.
అది చాలాసార్లు వెళ్ళడం వేరు, మాతోటి వెళ్ళడం వేరు. ఎందుకంటే వీడియో ఒకసారి తీస్తే ఎప్పటికి ఉంటుంది. వినోద్ బ్రో అయితే ఫస్ట్ టైం వెళ్ళిండు. వినోద్ బ్రో ఎట్లా అనిపించింది?
ఏ సూపర్ అనిపించింది బ్రో. నువ్వు ఉన్నాక ఇక అది వేరే ఉంటుంది మొత్తం ఇక అది.
మనం ఉన్నాక వేరే ఉంటుంది. అంటే ఇది చాలా చారిత్రాత్మకమైన చాలా స్పెషల్ ప్లేస్. ఎందుకంటే ఆ కాలంలో పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు ఇక్కడ ఆ గుహ ఏర్పడింది అని చరిత్ర చెప్తున్నది. సో అంత స్పెషల్ ప్లేస్. ఏంటిదంటే ఇక్కడ డెవలప్మెంట్ చేయక అది అంత పెద్దగా పేరు అండ్ ఆ డెవలప్మెంట్ లేదు. కానీ ప్రభుత్వం కొంచెం చొరవ తీసుకొని ప్లేస్ని మాత్రం డెవలప్ చేస్తే మంచి పర్యాటక ప్రాంతం అవుతుంది. కానీ అది ఇంకా ప్రభుత్వం దృష్టిలోకి మరి లేకపోతే అది ఎందుకో ఇక తెలియదు. కానీ ఖచ్చితంగా ఆ ప్రభుత్వం కానీ మన వాళ్ళు కానీ మంచి దాని మీద ఫోకస్ పెట్టి దీన్ని డెవలప్మెంట్ చేస్తే మాత్రం చాలా అంటే చాలా పర్యాటక ప్రాంతం అండ్ నెక్స్ట్ లెవెల్ అవుతుంది ఆ ప్లేస్. మంచి ప్రతి ఒక్కరు చూడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఏంటిదంటే మారుమూల ప్రాంతంలో ఉండి డెవలప్మెంట్ లేక తెలుస్తలేదు. కానీ అర్జున్ లొద్ది పాండవుల గుహ అంటే మామూలు విషయం కాదు. ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా పంటలు పండిస్తే ఫస్ట్ వచ్చి ఇక్కడే మొక్కిన తర్వాతనే వాళ్ళు ఆ పంట పండిన దాన్ని ఏమైనా చేస్తారు. విత్తనాలు వేసే ముందు కూడా ఇక్కడనే మొక్కుతారు. సో అంత ఆ, ప్రాముఖ్యత కలిగిన ప్లేస్ కాబట్టి ఆ, దాన్ని డెవలప్ చేయాలి, ఇంకా ఆ, ఉన్నత స్థానంలో ఈ ప్లేస్ని ఉంచాలని నేనైతే కోరుకుంటున్నా. పర్యాటక ప్రాంతం అభివృద్ధి చెందడానికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. నా- ఎందరో చూడని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి చూడడానికి వస్తారు అని కోరుకుంటున్నా. సో మీకోసం ఇలాంటి ప్లేసెస్ కానీ ఏదైనా ఆ, వీడియో చేసి మీకు చూపిస్తాం. సో మీకోసం మా కష్టానికి, మా ప్యాషన్కి ఆ, మీరు తప్పకుండా సపోర్ట్ చేస్తారు. మీ సపోర్ట్ వల్లనే ఇదంతా చేస్తున్నాం కాబట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారు, లైక్ చేస్తారు, కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాం. ఆ, ఓకే, అప్పటి వరకు thank you my subscribers and జై హింద్, జై కుమ్రమి, బాయ్.